Hi, welcome to the bed time stories. ఈరోజు కథ వచ్చేసి మౌనంగా ఉన్న నెమలి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కథలోకి వచ్చేస్తే, ఒక సమయంలో సిరిపురం అనే అరణ్యంలో ఎన్నో జంతువులు, పక్షులు కలిసిమెలిసి ఉండేవి. అందులో నెమలి ప్రత్యేక ఆకర్షణ. దాని రంగురంగుల రెక్కలు, చక్కటి నడక, తలనెక్కించే శైలి చూసి అందరూ మెచ్చుకునేవారు. కానీ నెమలిలో ఒక లక్షణం ఎప్పుడూ చింతించేది. అది మౌనంగా ఉండేది. ఎప్పుడూ తల వంచి ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేది కాదు. వాన వచ్చినప్పుడు కూడా మిగతా నెమళ్ళులాగా అందంగా డ్యాన్స్ చేసేది కాదు. ఈ నెమలి తను ఓ పక్కకు వెళ్ళి ప్రశాంతంగా చూసేది, అంతే. అంతేకాదు, జంతువుల సమావేశాల్లో కూడా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. మిగతా జంతువులు దీన్ని చూసి ఇలా అనుకునేవారు, ఇది గర్వంగా ఉంది, అందాన్ని అహంకారం అనుకుంటుంది అని అనుకునేవి. ఒకరోజు అరణ్యంలో పెద్ద సమస్య ఏర్పడింది. బాగా పెద్ద తుఫాను వచ్చింది. చెట్లు పడిపోయాయి. పక్షులు గూళ్ళ నుంచి బయటికి వచ్చి తడిచిపోయాయి. అన్నీ పరుగులు తీస్తూ ఓ ఆశ్రయాన్ని వెతుక్కున్నాయి. ఆ సమయంలో మౌనంగా ఉండే ఆ నెమలి ముందుగానే ఓ తక్కువ పొదల చుట్టూ గొప్ప రక్షణగా చేసి గుడిసె వంటి గూడు తయారు చేసుకుంది. తను ఎప్పుడూ మాట్లాడకుండా పనిచేసేది. అతని గూడు చూస్తే వాన నీళ్ళు రావు, తుఫాను గాలులు లోపలికి రావు. కాకి, పిచ్చుక, ఇంకా చాలా జంతువులు అన్నీ అక్కడికి వచ్చి నెమలిని ఆశ్రయం కోరాయి. నెమలి వాక్యాలు చాలా తక్కువగా ఉన్నాయి, కానీ ప్రేమతో అంది, ప్రతి ఒక్కరికి చోటుంది. నా శబ్దం కన్నా నా మౌనం మీకు రక్షణగా ఉంటే అదే ఆనందం అంది. అప్పుడు అన్ని జంతువులు అవాక్కయ్యాయి. అంతవరకు మౌనంగా ఉంది అనుకొని మౌనంలో మానవతా గొప్పతనం ఉందని గుర్తించాయి. అక్కడి నుండి నెమలిని అందరూ గౌరవించసాగారు. ఎందుకంటే గర్వంతో కాక ప్రశాంతతతో జీవించేది. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, మౌనం అహంకారంగా కాక బుద్ధిగా ఉంటే అది గొప్ప లక్షణం. పనులు శబ్దంతో కాక నిష్కల్మషంగా చేసినవి పెద్దవిగా నిలుస్తాయి. Thank you for watching.